People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వికసిత్ భారత్ స్వర్ణ ఆంధ్ర విజన్ సాధనకు రాజ్యాంగ స్ఫూర్తితో కృషి: చంద్రబాబు. మహిళలకు ఉచితాలు, రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలు కుదేలు: ఎస్బీఐ తాజా నివేదిక. సాహిత్య పరిశోధకులు వెంకట సుబ్బారావు కన్నుమూత. ఢిల్లీలో ఘనంగా రిపబ్లిక్ డే వేడుకలు, ఆకట్టుకున్న శకటాలు. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తన నివాసంలో జాతీయ జెండాను ఎగురవేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. వికసిత్ భారత్ స్వర్ణాంధ్ర విజన్ సాధనకు రాజ్యాంగ స్ఫూర్తితో కృషి చేస్తామని చెప్పారు. శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు సచివాలయంలో సిఎస్ విజయానంద్ జెండాను ఎగురవేశారు. వైసీపీ అధినేత జగన్ ట్విట్టర్లో భారత రాజ్యాంగాన్ని బలోపేతం చేయాల్సిన అవసరాన్ని తెలియజేశారు. భిన్నత్వంలో ఏకత్వంగా గణతంత్ర వేడుకలను జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో ఓట్ల కోసం రాజకీయ పార్టీలు ఉచితాల పేరుతో వివిధ హామీలు గుప్పిస్తుండటాన్ని State Bank of India SBI తప్పుపట్టింది. ఇలా ఉచిత పథకాలు ప్రకటిస్తూ పోతే రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలు తీవ్ర నష్టాలు చవిచూస్తాయని పేర్కొంది. ఇప్పటికే దేశంలోని దాదాపు అన్ని రాష్ట్రాల్లో వివిధ పేర్లతో ఈ తరహా ఉచిత పథకాలు అమలులో ఉన్నాయని, ఇలాంటి ఉచిత పథకాలతో రాష్ట్రాలు ఆర్థికంగా కుదేలవుతాయని ఎస్బీఐ అభిప్రాయపడింది. మహిళా సంక్షేమం పేరుతో వివిధ రాష్ట్రాలు అమలు చేస్తున్న నగదు బలి పథకాల సునామీ ఆయా రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలను దెబ్బతీస్తుందని ఎస్బీఐ హెచ్చరించింది. ఓట్ల కోసం ఎన్నికల్లో రాజకీయ ప్రయోజనం పొందే ఉద్దేశంతోనే ఈ తరహా పథకాలను కొన్ని పార్టీలు ప్రకటిస్తున్నాయని తన నివేదికలో పేర్కొంది. జానపద సాహిత్య పరిశోధకులు, సాహితీవేత్త ఆచార్య తంగిరాల వెంకట సుబ్బారావు కన్నుమూశారు. శనివారం బెంగళూరులో తుదిశ్వాస విడిచారు. 1935లో పశ్చిమ గోదావరి జిల్లా కాకుల ఇల్లిందులపర్రులో జన్మించారు. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి చదివారు. బెంగళూరులో విశ్వవిద్యాలయంలో తెలుగు అధ్యయన శాఖ అధ్యక్షులుగా పనిచేశారు. శ్రీకృష్ణదేవరాయ రస సమాఖ్యను స్థాపించారు.
రిపబ్లిక్ డే సందర్భంగా ఢిల్లీలో కర్తవ్యపథ్ వేడుకలు వైభవంగా జరిగాయి. స్వర్ణిమ్ భారత్ విరాసత్ ఔర్ వికాస్ థీమ్తో శకటాలు అందరినీ ఆకట్టుకున్నాయి. బ్రహ్మాస్, ఆకాశ్ క్షిపణులు, పినాక్ రాకెట్ లాంచర్లు ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచాయి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ జెండాను ఆవిష్కరించి సైనిక గౌరవ వందనం స్వీకరించారు. ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియంతో ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక గుర్రపు బండిలో వేదికకు వద్దకు చేరుకున్నారు. 300 మంది కళాకారులు దేశభక్తి గీతాలు సాదరంగా ప్రదర్శించారు. హెలికాప్టర్ల ద్వారా పూల వర్షం కురిపించగా ఇండోనేషియా ఆర్మీ బృందం ప్రత్యేకంగా పాల్గొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.